నామములో మీకు మరొకసారి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ యొక్క సమయంలో నేను ఎంతగానో ఆనందిస్తున్నాను. మీరు చేసిన ప్రార్థన ద్వారా దేవుడు మళ్ళీ బలపరిచి ఇక్కడికి నడిపించిన విధానం బట్టి నేను దేవుని మనసారా స్తుతిస్తున్నాను. కాబట్టి అందరూ బాగున్నారా? గత కాలం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడాడు కాబట్టి మనం సురక్షితంగా దేవుని యొక్క రెక్కల కింద భద్రంగా ఉన్నాం. కాబట్టి మనం కొద్ది సమయం లోపల దేవుడి యొక్క మాటలను, దేవుడి యొక్క ప్రేమను ఏ విధంగా ఉన్నదో దేవుడి యొక్క వాక్యం ద్వారా మనము తెలుసుకుందాము. మరొకసారి మనను ప్రేమించిన ఆ యొక్క ప్రభు యొక్క ఆ యొక్క దేవుని యొక్క ప్రేమను మరొకసారి నేను గుర్తు చేయడానికి ఇష్టపడుతున్నాను. కాబట్టి మీ యొక్క పరిశుద్ధ గ్రంథమును తెరిచి చూడండి. Habakkuk(హబక్కూకు) రాసిన గ్రంథం, ప్రవక్త అయిన Habakkuk(హబక్కూకు) రాసిన గ్రంథము మూడవ అధ్యాయము, Habakkuk(హబక్కూకు) రాసిన గ్రంథము మూడవ అధ్యాయము 17, 18, 19 వచనాలు మరి ఒకసారి మనము ధ్యానించుకుందాము.
అంజూరపు చెట్లు పూయకుండినను,
అంజూరపు చెట్లు పూయకుండినను,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను,
ఒలీవ చెట్లు కాపు లేకయుండినను,
ఒలివ చెట్లు కాపులేక ఉండినను,
చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను,
చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను,
శాలలో పశువులు లేకపోయినను,
శాలలో పశువులు లేకపోయినను, నేను
నేను యెహోవాయందు ఆనందించెదను.
యెహోవా యందు ఆనందించెదను.
నా రక్షణకర్త అయిన
నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను.
నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలము.
ప్రభువు యెహోవాయే నాకు బలము,
ఆయన నా కాళ్ళను
ఆయన నా కాళ్ళను
లేడి కాళ్ళ వలె చేయును.
లేడి కాళ్ళవలే చేయును.
ఉన్నత స్థలముల మీద
ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువచేయును.
ఆయన నన్ను నడువచేయును.
ఆమేన్. దేవుడు ఇట్టి వాక్య ప్రకారం మనను దీవించునుగాక. ప్రవక్త అనగా దేవుని కోసం పనిచేసేవాడు. ప్రవక్త అనగా దేవుని కోసం నిలబడి దేవుని నోరుగా వాడబడి దేవుడి యొక్క మాటలను ప్రజలకు తెలియచేసేవాడు ప్రవక్త. ప్రవక్త దేవుడి కోసం బ్రతికేవాడు. అలాంటి ప్రవక్తలలో ఒక ప్రవక్త Habakkuk(హబక్కూకు). అతడు ప్రవచించుచున్న కాలంలో, అంటే అతడు దేవుడి కోసం పనిచేయుచున్న కాలంలో అతడు దేవుడి మాటలను ప్రకటించేవాడు కాబట్టి కొన్నిసార్లు దేవుడి మాటలను ప్రకటించే ఆ యొక్క వ్యక్తిని, ఆ యొక్క ప్రవక్తను, ఆ యొక్క సేవకుని చాలాసార్లు పక్కన పెడతారు. అలాగే కొన్నిసార్లు అతడు నిరుత్సాహపడతాడు. కొన్నిసార్లు అనేకమైన పరిస్థితులను ఎదుర్కొంటాడు. కొన్నిసార్లు అనేకమైన ఇబ్బందులను ఎదుర్కొంటాడు. అలాగే ఇక్కడ కూడా ప్రవక్త అనేకమైన పరిస్థితులను ఎదుర్కొంటూ అనేకమైన ఉపద్రవములను అనగా అనేకమైన కార్యములను తాను చూస్తున్నట్లు దేవుడి యొక్క వాక్యము సెలవిస్తున్నది. అలాంటి ప్రవక్త తాను బలం పొందుకొని దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఎందుకంటే తన జీవితంలో కూడా దేవుడి యొక్క కార్యములు తెలుసు కాబట్టి, తాను దేవుడి యొద్ద బ్రతుకుతాడు కాబట్టి ఆయన దేవుని ఆనుకొని కొన్ని మాటలు అంటున్నాడు. ఏమని అంటున్నాడంటే, శాలలో పశువులు లేకపోయినను, అంజూరపు చెట్లు కాపు కాయకపోయినను, పైరు కోతకు రాకపోయినను, నేను అయితే నా యొక్క దేవుడైన యెహోవాయందు ఆనందించెదను. ఆయనే నాకు రక్షణకర్త. నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేసి నాకెంతగానో బలము దయచేసి ఉన్నత స్థలముల మీద నన్ను నిలబెట్టి ఉన్నాడు. కాబట్టి దేవుడు మనను ఎంతగానో ప్రేమిస్తాడు. ప్రియమైన బిడ్డలారా, ప్రియమైన దేవుడి సంగమా, దేవుడు మనను ఎంతగానో ప్రేమించి ఎల్లవేళలా మనకు తన యొక్క జాగ్రత్తను ఇస్తుంటాడు. ఆమేన్. ఇట్టి మాటలను వింటున్న దైవ జనాంగమా, మనము ఒకసారి ప్రవక్త అయిన Habakkuk వలె మనము ధైర్యము తెచ్చుకొని మనము దేవుని కీర్తించాలి. అనేక కష్టములు వచ్చినప్పుడు, అనేక నష్టములు వచ్చినప్పుడు ఎల్లవేళలా మనను కాచి కాపాడే ఆ యొక్క దేవుని మనము ఆనపెట్టుకొని జీవించినప్పుడు ఆ దేవుడు మనను కాపాడుతాడు. కాబట్టి యెషయా ప్రవక్త ఒక మాట అంటున్నాడు, దేవుని చేత దర్శనం పొందుకొని ఎవని మనసు అయితే నా మీద ఆనుకొనునో వానిని నేను పూర్ణ శాంతి గల వానిగా కాపాడుదును అని ప్రభు సెలవిచ్చుచున్నాడని ఆ యొక్క యెషయా ప్రవక్త తన యొక్క ప్రజలకు అనగా ఇశ్రాయేలు ప్రజలకు తన మాటలను, ప్రభు అయిన యెహోవా మాటలను సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మనను ప్రేమించే దేవుడు ఎల్లవెల్లలా మనను పూర్ణ శాంతితో సమాధానముతో కాపాడువాడై ఉన్నాడు. అలాగే మనము పడిపోయినప్పుడు కూడా లేవనెత్తువాడై ఉన్నాడు.
మనము పడిపోయినప్పుడు మనను ఆదరించి మనను సరైన మార్గంలో నడుపువాడై ఉన్నాడు. కాబట్టి దేవుడి యొక్క వాక్యము సెలవిచ్చుచున్నది యోహాను సువార్త లోపట మన యొక్క దేవుడు ఆయన గొప్ప కాపరి అయి ఉన్నాడు, అలాగే నిజమైన కాపరి అయి ఉన్నాడు. ఆయన మనను నడిపించేవాడై ఉన్నాడు. మనము నడిపించినప్పుడు, మనము నడవలసిన త్రోవలో లేనప్పుడు ఆయన మనకు ముందు వెళ్ళే కాపరి అయి ఉన్నాడు. కాబట్టి అలాంటి గొప్ప దేవుడిని కలిగి ఉన్న మనము ధన్యులం. అలాంటి గొప్ప దేవుడిని మనకున్న సమస్య లోపట, అనగా మనకు తోడు ఎవరు లేనప్పుడు మనము ఆయనను ఆశ్రయంగా చేసుకొని జీవిస్తే ఆయన మనను ఉన్నత స్థలం మీద నిలబెట్టివాడై ఉన్నాడు. కాబట్టి మనము ప్రారంభంలో అన్నయ్య మనను ప్రేమించి మనకు ఈ యొక్క సమయాన్ని ఇచ్చిన యొక్క దైవశంలో ఒక పాట పాడారు. ఏమంటే, దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదను, కష్టము వచ్చినా నష్టము వచ్చినా తండ్రిని స్తుతించెదను, పరిశుద్ధ రక్తంతో నన్ను కడిగిన తండ్రిని స్తుతించెదను. కాబట్టి అలాంటి దేవుణ్ణి మనము ఆనిపెట్టుకొని జీవిస్తే ఆయన మనను కష్టము వచ్చినా నష్టము వచ్చినా మనం నడిపించేవాడై ఉన్నాడు. కాబట్టి మనము సోలిపోయినప్పుడు మన యొక్క పాదములను లేడి కాళ్ళ వలె చేసి, లేడి అనగా ఎంతో వేగంతో ఎంతో చురుకుదనంతో పరిగెత్తే ఒక జంతు, అలా మన కాళ్ళను లేడి కాళ్ళ వలె చేసి బలముగా చేసి తన యొక్క బలముతో తన యొక్క ప్రేమతో నింపి మనను ఉన్నత స్థలముల మీద నిలబెట్టే వాడై ఉన్నాడు. కాబట్టి ఆయన అంటాడు యిర్మీయా ప్రవక్తతో, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 1వ వచనం నుంచి ఆ 3 వచనాల వరకు ఆయనను అంటాడు, నేను నిన్ను ప్రేమించున్నాడు గనక విడవక నీ ఎడల కృప చూపుచున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. కాబట్టి మన దేవుడు, మనము నమ్ముకున్న దేవుడు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు. కాబట్టి మనము ఆయనను వాక్య ప్రకారము, ఆయన మాట ప్రకారము నమ్ముకొని జీవించినప్పుడు ఆయన మనను సరైన క్రమంలో నడిపించే దేవుడు. సరైన క్రమంలో నడిపించడమే కాకుండా మనను ఉన్నత స్థలముల మీద నిలబెట్టే దేవుడు. కాబట్టి దైవశివుడైన మోషే ఒక కీర్తన రాస్తూ అంటాడు, మహోన్నతిని చాటున నివసించువాడు, సర్వశక్తిని నీడను విశ్రమించువాడు, ఆయనే నాకు కొండ, నా కోట, నేను నమ్ముకొను నా యొక్క ఆశ్రయదుర్గము. కాబట్టి ప్రేమైన దైవజనాంగమా, ప్రియమైన బిడ్డలారా, ప్రేమించు మనను దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి, మనను ఎంతగానో దేవుడు కనికరిస్తున్నాడు కాబట్టి ఈ యొక్క ప్రవక్త అయిన Habakkuk వలె మనం ప్రార్థించాలి. ఆయన ఏ విధంగా ప్రార్థించాడంటే, శాలలో పశువులు లేకపోయినను, అంజూరపు చెన్లు కాపు కాయకపోయినను, ఆ యొక్క పైరు, ఆ యొక్క చేనులోని పైరు కోతకు రాకపోయినను, నేను అయితే నా యొక్క రక్షణకర్త అయిన దేవుని యందు ఆనందించెదను. ఆమేన్, హల్లెలూయా. మనము ఎల్లప్పుడూ ఆనందించాలి. ఎవరి వలన ఆనందించాలి? దేవుడి వలన ఆనందించాలి. కాబట్టి ఆ యొక్క యెహోషువ ఇశ్రాయేలు నడిపించిన యెహోషువ ఎంతో దేవుని చేత ధైర్యపరచబడి ఆయన అంటాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించుదుము. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనము ధైర్యము తెచ్చుకొని ఈ యొక్క ఇద్దరు ప్రవక్తల వలె జీవించాలి. మనతో దేవుడు, మనను ప్రేమించిన దేవుడు ఎల్లవేళలా మాట్లాడుచున్నాడు. కాబట్టి మనము కూడా దేవుడితో మాట్లాడాలి. ఎలా మాట్లాడాలి అంటే ప్రార్థనతో మనము దేవుడితో మాట్లాడి మనకున్న సమస్యలను చెప్పినప్పుడు ఆయన మనను ప్రేమించేవాడు కనుక మన యొక్క సమస్యలను, మన యొక్క బాధలను తీసివేయవాడై ఉన్నాడు. ఒక చిన్న మాటను, ఒక వ్యక్తిని ఈ సమయంలో కూడా పరిచయం చేయాలని అనుకొనుచున్నాను. అతడు ఎవరంటే ఏలియా. దేవుడి యొక్క వాక్యము సెలవిస్తున్నది యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం లోపట, ఏలియా మనలాంటి స్వభావం గల మనుష్యుడే, అతడు ఆసక్తితో ప్రార్థించగా 3.5 సంవత్సరాలు వర్షము కురవలేదు. ఆమె ఈ యొక్క అద్భుతము ఆ యొక్క రాజుల కాలంలో, ఆ యొక్క రాజులు పరిపాలించున్న కాలంలో జరిగింది. అంటే ఈ యొక్క సన్నివేశం జరగడానికి కారణము ఇశ్రాయేలు చేసిన ఏ కృత్యములు, అది ఒక చరిత్ర అయింది. ఆ సమయంలో కూడా ఏలియాకు దేవుడు ప్రత్యక్షమై తన మాటను సెలవిచ్చినప్పుడు ఆయన ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరాలు వర్షము కురవలేదు. అలాగే అతడు మరల ఆసక్తితో ప్రార్థన చేయగా భూమి తన ఫలమునిచ్చును అని దేవుడి వాక్యము సెలవిస్తున్నది. కాబట్టి ప్రియమైన దైవజనాంగమా, నేను ఒక మాట గుర్తు చేయాలనుకొనుచున్నాను. ఈ యొక్క మాటల ప్రకారము మనము ఓదార్పు పొంది, ఈ మాటల ప్రకారము మనము ఉత్తేజింపబడి మనము చేయవలసిన పని ఏమిటంటే దేవుని అంటిపెట్టుకొని జీవించడం. అలా దేవుని అంటిపెట్టుకొని జీవించినట్లయితే దేవుడు మనను పూర్ణ శాంతితో సమాధానంతో కాపాడుతాడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. ఆసక్తితో ఈ మాటలను వినుచున్న ప్రియమైన బిడ్డలారా, అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనము ఎంతో ధన్యులము. కాబట్టి ఈ సమయం లోపల ఆ యొక్క దేవుణ్ణి కీర్తిస్తాం. ఆ యొక్క దేవుని ద్వారా బలము తెచ్చుకుందాం. ఆ యొక్క దేవుని ద్వారా మనము చేరదలసిన ప్రదేశానికి, అనగా మనం చేరవలసిన డెస్టినేషన్ అంటే మనము చేరవలసిన మార్గానికి చేరుదాం. ఎవరు లేని సమయం లోపల ఆయన మనను ప్రేమించేవాడై ఉన్నాడు. కాబట్టి ఒక చిన్న పల్లవి ఉంది. ఏంటంటే, చీకటి సమయాన వెలుగులో నన్ను నడుపు, మరణ సమయం లోపట జీవమునకు నడుపు, నా చెంత నుండుము ఓ యేసయ్యా, నేను నిన్ను విడిచి బ్రతకలేనయ్యా, హల్లెలూయా అని ఒక చిన్న యొక్క చరణంతో మనము ఆ యొక్క దేవునికి మన యొక్క బ్రతుకుని అప్పగించి ఈ యొక్క సమయం లోపల మనము ప్రార్థన చేసుకుందాం. చీకటి సమయాన వెలుగులో నడుపు, మరణపు సమయములో జీవముతో నింపు. చీకటి సమయాన వెలుగులో నన్ను నడుపు, మరణపు సమయములో జీవముతో నింపు, నా చెంత నుండుము ఓ యేసయ్యా, నిన్ను విడిచి నేను బ్రతకాలేనయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్. మనము చీకటిలో నడిచినప్పుడు ఎవరిని వేడుకోవాలంటే యేసయ్యను వేడుకోవాలి. నా చెంత నుండుము యేసయ్యా, నేను నిన్ను విడిచి ఉండలేనయ్యా. నేను మరణానికి వెళ్ళుచున్నప్పుడు నా చెంత నుండుము ఓ యేసయ్యా, నిన్ను విడిచి ఉండలేనా అని మనము మన యొక్క జీవితాన్ని దేవునికి ఆ యొక్క Habakkuk వల్లే, ఆ యొక్క ఏలియా ప్రార్థించిన ఏలియా వలె, ఆ యొక్క యెహోషువ వలె అప్పగించినప్పుడు ఆయనను మనను నడిపించి మనను ఆదరించి కాచి కాపాడువాడే ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క చిన్న మాటల ప్రకారం దేవుడు మనను దీవించి ఆశీర్వదించి ఈ మాటలను మన జీవితంలో ఫలింపచేయునుగాక. మరి ఈ యొక్క దైవజనులు ఈ మాటలు మన జీవితంలో ఫలింపచేయాలని మనను ప్రార్థనలో నడిపించవలసిందిగా నేను దైవజనుని ఆహ్వానించున్నాను.
అందరూ అలా తలలు వంచి ప్రార్థన చేస్తారు. అందరూ కూడా ఈ చక్కటి సమయంలో దేవుని యొక్క వాక్య భాగంలోంచి చదవనటువంటి వాక్య భాగము Habakkuk తన యొక్క సంతోషము, తన ఆనందము, తన సమస్తము దేవుని యందే. ఈ లోకంలో ఏమి ఉన్నా ఏమి లేకపోయినా అక్కడ ఇంచుమించు ఒక 5 ఉదాహరణలు ఇచ్చాడు. అక్కడ తనకి చెట్లు ఫలములు లేకపోయినప్పటికీ, సాలల్లో పశువులు లేకపోయినప్పటికీ, పైరు లేకపోయినప్పటికీ, ఏమీ లేనప్పటికీ తను యేసయ్యని కలిగి ఉన్నాడు కాబట్టి సంతోషించాడు. ఈ రాత్రి మన యొక్క సంతోషము దేని ద్వారా, మనం ఎవరి ద్వారా సంతోషిస్తున్నాము? ఒకవేళ ఈ లోకాన్ని మనం నమ్ముకుని లోకంలో మనం సంతోషించినట్లయితే అది క్షణిక మాత్రమే, దాని ద్వారా ఎటువంటి ప్రయోజనం లేదు అని భక్తుడైనటువంటి Habakkuk, ప్రవక్త అయినటువంటి Habakkuk చెప్తున్నాడు. మనం దేవుని యెహోవా యందే ఆనందించితే మనకి మేలు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఈ రాత్రికాల సమయంలో అందరూ నోరు తెరిచి ప్రార్థన చేస్తారు. ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు. ఈ రాత్రి ఒక ప్రత్యేకమైనటువంటి దినముగా దేవుడు మనకు చేసినటువంటి మేలుని బట్టి, ఆయన మన గురించి మనకు చేసినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి మనం అందరం రెండు చేతులు పైకి ఎత్తి కొద్ది నిమిషాలు దేవుని స్తోత్రం చెప్తారు. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలయ్యా, స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు ప్రభువా. మా సంతోషము పరిపూర్ణమగునట్లుగా ప్రభువా, తండ్రిగా నీ యందు మేము నిలిచి ఉన్నట్లుగా ప్రభువా కృప చూపండి అయ్యా, కృప చూపండి అయ్యా, కృప చూపండి అయ్యా. పరిశుద్ధుడానికి స్తోత్రాలు ప్రభువా. అయ్యా ఇక రాజులను బట్టి కాదు అయ్యా, ఇక నన్ను ఈ లోక ధనధాన్యాలను బట్టి కాదు కానీ ప్రభువా తండ్రిగా నీ అందే సంతోషము దొరుకుతుంది ప్రభువా, నీ అందే ఆనందము దొరుకుతుంది, నీ అందే రక్షణ దొరుకుతుంది ప్రభువా. అయ్యా అటువంటి కృపను బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా అని చివరి ప్రార్థన ముగింపు ప్రార్థన అమ్మ చేస్తుంది. అందరూ ఏకీవిందారు.